ఏ భాష చూసుకో, బాగా లేస్తుంది మరి. పోసినాక పక్క జరుగు. లేపు లేపు.
కౌశిక్ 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 రెడ్డి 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 కౌశిక్ రెడ్డి.
ఏ భాష చూసుకో.
పాడి కౌశిక్ రెడ్డి గారు మా వారి యొక్క కుటుంబం ఆత్మాహుతి చేసుకుంటా అంటే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గెలిపించడం జరిగింది. వారు ప్రజల కోసానికి ఒక శాసనసభ్యుడిగా చేయవలసిన కర్తవ్యాన్ని పక్కకు పెట్టి రోడ్డు మీద వెళ్తున్న వాహనాలు అది బొగ్గుబాయి నుంచి బొగ్గు ద్వారా వచ్చిన బూడిదని సిమెంట్ బ్రిక్స్ తయారు చేయడానికి కానీ వివిధ తయారీ కొరకు ముడి సరుకుగా ఉపయోగించే బూడిద అది ఈరోజు కాదు, బొగ్గుబాయి పుట్టిన కాంచెలి ఆ బూడిదను సప్లై చేస్తూ ఉన్నారు. మరి హుజురాబాద్ అవుట్స్కట్లో బూడిద లారీలు ఆగితే ఆ బూడిద లారీలు ఆగిన వాటిని దీనికి ఇంత ఒక లారీకి లక్షల కొద్దీ రూపాయలు వస్తున్నవి. ఒక రోజుకు రవాణా శాఖ మంత్రికి యాభై లక్షల వరకు ముట్టడి జరుగుతుందని అసత్య ఆరోపణలు చేసి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలని ఒక తప్పుడు సాంకేతం ఇచ్చిన కౌశిక్ రెడ్డి జాగ్రత్త. మరి నువ్వు ఎమ్మెల్సీ ఉండగా ఇక్కడ మన ప్రాంతం నుంచి వెళ్ళి ఇసుక ఎన్నోసార్లు తరలిపోతున్నా ప్రజా సంఘాలు, congress నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, యూత్ congress నాయకులు దానిపైన విమర్శించిన, ధర్నాలు చేసిన ఏ రోజు ఒక మాట మాట్లాడని మీరు పొన్నం ప్రభాకర్ గాని కానీ మంత్రి వారికి సంబంధించి కానీ రవాణా శాఖ సంబంధించి సంబంధం లేని విషయంలో మరి వందల కోట్ల రూపాయల స్కామ్ అవుతుందని హుజురాబాదు మరి రాష్ట్ర ప్రజలను తప్పుడు తోవ పట్టిస్తున్న పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గారిని వారి యొక్క అభివృద్ధి చూడలేక వారిపైన అసత్య ప్రభ అసత్య మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు జాగ్రత్త. మీరు ఒక శాసనసభ్యులు, శాసనసభ్యులు చేయవలసిన ఒక కర్తవ్యం నిర్వర్తించండి. మీరు ఒక వీధి రౌడీలాగా, ఒక చిన్న గల్లీ లీడర్ లాగా ప్రవర్తించి దానికి ఉన్న ఉన్నతిని తగ్గించకండి. ఈరోజు వారు మాట్లాడిన మాటలకు వారి యొక్క దిష్టి బొమ్మను jammikunta గాంధీ చౌరస్తాలో తలగడం జరిగింది. జాగ్రత్త కౌశిక్ రెడ్డి, ఇంకోసారి congress పార్టీ పైన కానీ మరి పొన్నం ప్రభాకర్ మంత్రి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ అనుచిత వ్యాఖ్యలు కనుక చేస్తే నిన్ను హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనీయమని చెప్తా ఉన్నాము, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం.